Praise the Lord. When the saints go marching on, when the saints go marching on, Lord, I want to be in that number. When the saints go marching on, when the saints are like the Lord, when the saints are like the Lord, Lord, I want to be in that number. When the saints are like the Lord, when the saints receive their crown, when the saints receive their crown, Lord, I want to be in that number. When the saints receive their crown, when the saints begin to sing, when the saints begin to sing, Lord, I want to be in that number. When the saints begin to sing. Thank you.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్య సందేశానికి ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపా సత్యములను బట్టి నీ నామానికి మహిమ కలుగును గాక. యెహోవా, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు? నీతో సమానుడైన వాడెవడు ప్రభు? యెహోవా, నీ వంటి బలాఢ్యుడు ఎవడు? అందును బట్టే కదా మేము మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాం, మిమ్మల్ని పూజిస్తున్నాం, మీకే నమస్కారం చేస్తున్నాం, మీ ఎదుట సాగిలు పడుతున్నాం, మిమ్మల్ని ఆరాధిస్తున్నాం. ఇచ్చిన పరిచర్యను ఆశీర్వాదకరంగా దీవెనకరంగా చేయమని యేసయ్య నామాన ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది వచనాలు చదువుతున్నాను. నా సేవకుడైన సేవకుడవైన ఇశ్రాయేలు, నేను ఏర్పరచుకుని యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా, బూది గంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పీల్చుకున్నవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారులు ఏశావు, యాకోబు. ఏశావు తన జ్యేష్ఠత్వపు హక్కును యాకోబునకు అమ్మివేయుట. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చదువుతున్నాను. ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తరువాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసము శ్రద్ధతో వెదికినను మారు మనసు పొంద అవకాశము దొరకక విసర్జింపబడిన మీరు ఎరుగుదురు. అటు తదుపరి మరి జరిగినటువంటి సంఘటన ఆదికాండం ఇరవై ఏడవ అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు చదువుతున్నాం. ఏశావు తన తండ్రి మాటలు వినినప్పుడు దుఃఖాక్రాంతుడై పెద్ద కేక వేసి, ఓ నా తండ్రి, నన్నును దీవించుమని తన తండ్రితో చెప్పెను. అతడు, నీ సహోదరుడు కపటోపాయముతో వచ్చి నీకు రావాల్సిన దీవెన తీసుకుని పోయెను. ఏశావు యాకోబు అను పేరు అతనికి సరిగానే చెల్లినది. అతడు నన్ను రెండు మార్లు మోసపుచ్చెను, నా జ్యేష్ఠత్వము తీసుకొనెను. ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావాల్సిన దీవెనను తీసుకుని చెప్పి నా కొరకు మరి ఏ దీవెనయు మిగిల్చి ఉండలేదా అని అడిగాను. కనుక ఇక్కడ మనము గమనించినట్లయినచో నలభై ఒకటి వచనం నుంచి చదువుతున్నాము. తన తండ్రి యాకోబుకి ఇచ్చిన దీవెన నిమిత్తము ఏశావు అతని మీద పగబట్టింది. మరియు ఏశావు, నా తండ్రిని గూర్చిన దుఃఖ దినములు సమీపముగా ఉన్నవి, అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపెదను అనుకున్నాను. రిబ్కా తన పెద్ద కుమారుడైన ఏశావు మాటలను గూర్చి వినినప్పుడు ఆమె తన చిన్న కుమారుడైన యాకోబును పిలువనంపి అతనితో ఇట్లనెను, ఇదిగో నీ అన్న అయిన ఏశావు నిన్ను చంపెదనని చెప్పి నిన్ను గూర్చి తన్ను తాను ఓదార్చుకొనుచున్నాడు. కాబట్టి నా కుమారుడా, నీవు నా మాట విని లేచి హారానులోనున్న నా సహోదరుడగు లాబాను నొద్దకు పారిపోయి నీ అన్న కోపము చల్లారు వరకు, నీ అన్న కోపము నీ మీద నుండి తొలగి నీవు అతనికి చేసిన వాటిని అతడు మరచు వరకు లాబాను నొద్ద కొన్నాళ్ళు ఉండుము. అప్పుడు నేను అక్కడ నుండి నిన్ను పిలిపించెదను. ఒక్కనాడే మీ ఇద్దరిని నేను పోగొట్టుకొననేలా అనెను. ఇప్పుడు యాకోబు తన అన్న అయిన ఏశావును చూచి భయపడి పారిపోవుట. భయం ఎందుకు వస్తుంది? చాలా కారణాలు ఉంటాయి. ఒకే విషయం అయితే సొల్యూషన్, పరిష్కారం ఉంటుంది. కానీ అనేక కారణాలు, అందరూ ఏదో ఒకదానికి భయపడుతూ ఉంటారు. సంసోన్ను చూస్తే ఫిలిస్తీన్లకి భయం, గొల్యాతును చూస్తే ఇశ్రాయేలీలకు భయం, కొంతమందికి పరీక్షలంటే భయం, మరికొంతమందికి ఇంటర్వ్యూలు అంటే భయం. తరచుగా భార్యాభర్తలు ఇది నీ వల్లే జరిగింది అని భయపడుతూ ఉంటారు. భయం మనిషిని వెంటాడుతుంటుంది. యెజెబెలు స్త్రీ మాటను బట్టి ఏలియా లాంటి ప్రవక్తే భయపడి పారిపోయాడు. మనం ఎంతటి వారలము? ఇటువంటి పరిస్థితులలో యాకోబు నాకు దేవుడు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను అంటున్నాడు. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహైదవ వచనం చదువుతున్నాను. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. తోడై ఉండే దేవుడు, వెళ్ళు ప్రతి స్థలంలో కూడా కాపాడే దేవుడు, తిరిగి తన దేశానికి మరలా రప్పించేటువంటి దేవుడు, ఏదైతే చెప్పాడో అది నెరవేర్చే దేవుడు.
ఐదవదిగా విడువనటువంటి దేవుడు. ఎటువంటి వాగ్దానాన్ని యాకోబుకు దేవుడు సెలవిచ్చాడు. అందుకే నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. అక్షరాల అలాగూ తోడై ఉన్నటువంటి దేవుడే. చూడండి, మనము గమనించినట్లయితే యాకోబు నిద్ర తెలిసి పదహారవ వచనం, నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందు ఉన్నాడు, అది నాకు తెలియకపోయిననుకుని భయపడి ఈ స్థలం ఎంతో భయంకరం, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకున్నాను. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకున్న రాయి తీసి దాన్ని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టెను. అయితే మొదట ఆ ఊరి పేరు లూజు. అప్పుడు యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళుచున్న నా ఈ మార్గములో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకున్నటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును. మరియు స్తంభముగా నేను నిలిపిన ఈ రాయి దేవుని మందిరమగును. మరియు నీవు నాకిచ్చు యావత్తులో పదే వంతు నిశ్చయముగా నీకు చెల్లించదనని మ్రొక్కుకొనెను. ఆ ప్రకారంగానే యాకోబుని దేవుడు ఆశీర్వదించినాడు. పన్నెండు గోత్రాలు ఏ ప్రమాణమైతే మరి యాకోబునకు తెలియజేశాడు, అట్టి ప్రమాణాన్ని దేవుడు యాకోబు పక్షంగా నెరవేర్చినాడు. చూడండి, ఆది కాండం ముప్పై ఏడవ అధ్యాయం మరొక సాదృశ్యాన్ని తెలుసుకుందాం. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. ఈ ఇష్మాయేలీయులకు వానిని అమ్మివేయుదము రండి, వాడు మన సహోదరుడు, మన రక్త సంబంధి కదా.
వానికి హాని ఏమీ చేయరాదని తన సహోదరులతో చెప్పెను. అందుకు అతని సహోదరులు సమ్మతించిరి. మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు ఇరువది తులముల వెండికి అతనిని అమ్మివేసిరి. వారు యోసేపును ఐగుప్తునకు తీసుకుని పోయిరి. ముప్పై తొమ్మిదవ అధ్యాయం. యోసేపును ఐగుప్తునకు తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియునైన పోతీఫరును ఒక ఐగుప్తీయుడు అక్కడికి అతని తీసుకుని వచ్చిన ఇష్మాయేలీయుల యొద్ద అతని కొనెను. యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఇంట ఉండెను. యోసేపు యాకోబునకు పన్నెండు మంది కుమారులు. మరి పదకొండవ వాడైనటువంటి యోసేపు విషయంలో అన్నలు కక్ష కట్టినారు. ఎక్కువగా అతన్ని ప్రేమిస్తున్నాడని చెప్పి అతడు కన్న కళ్ళను బట్టి అతను చంపదలిచారు ముందుగా. అయితే రక్త సంబంధి కదా అని చెప్పి అతన్ని మరి ఇష్మాయేలీలకు అమ్మివేశారు. ఐగుప్తు నుండి యోసేపుని తీసుకుని వచ్చిన తర్వాత పోతీఫరు వారి దగ్గర అతన్ని కొన్నాడు. కొన్న తర్వాత యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట ఉండెను. యెహోవా అతనికి తోడై ఉండెనని అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికే అప్పగించెను. అయితే జరిగినదేమిటి? పంతొమ్మిదవ వచనం నుంచి చదువుతున్నాను. కాబట్టి అతని యజమానుడు ఇట్లు నీ దాసుడు నన్ను చేసెనని తన భార్య తనతో చెప్పిన మాటలు విన్నప్పుడు కోపముతో మండిపడి అతన్ని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాల్లో వేయించెను. అతడక్కడ చెరసాల్లో ఉండెను. అయితే యెహోవా యోసేపునకు తోడై ఉండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతి కటాక్షము కలుగునట్లు చేసెను. చెరసాల అధిపతి ఆ చెరసాలలో ఉన్న ఖైదీలనందరినీ యోసేపు చేతికి అప్పగించెను. వారక్కడ ఏమి చేసిరో అదంతయు అతడే చేయించు వాడు. యెహోవా అతనికి తోడై ఉండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గూర్చి విచారణ చేయక ఉండెను. అతడు చేయనది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. అయితే జరిగిన సంఘటన ఏమిటి? నలభై ఒకటవ అధ్యాయం రెండు సంవత్సరాల తర్వాత పదహైదవ వచనం పదహారవ వచనం చదువుతున్నాను. ఫరో యోసేపుతో, నేను ఒక కల కంటిని, దాని భావమును తెలుపగలవారు ఎవరునూ లేరు. నీవు కలను విన్న ఎడల దాని భావమును తెలుపగలవని నిన్ను గూర్చి వింటినని అతను చెప్పినందుకు యోసేపు, అది నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరం ఇచ్చునని ఫరోతో చెప్పాను. ఎప్పుడైతే ఈ మాటలు తెలియజేసినానో అప్పుడు ఫరోకి మరి సరైనటువంటి ప్రత్యుత్తరాన్ని అనుగ్రహించాడు. చూడండి ఇరవై తొమ్మిదవ వచనం. ఇదిగో ఐగుప్తు దేశమంతటను బహు సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములు వచ్చుచున్నవి, మరియు కరువు గల ఏడు సంవత్సరములు వాటి తర్వాత వచ్చును. అప్పుడు ఐగుప్తు దేశమందు ఆ పంట సమృద్ధి యావత్తు మరువబడును, ఆ కరువు దేశమును పాడు చేయును. దాని తర్వాత కలుగు కరువు చేత దేశమందు ఆ పంట సమృద్ధి తెలియబడకపోవును, ఆ కరువు మిక్కిలి భారముగా ఉండును. ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది. ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును. అందుచేతనే ఆ కల ఫరోకు రెట్టింపబడెను. కాబట్టి ఫరో వివేక జ్ఞానములు గల ఒక మనుషుని చూచుకొని ఐగుప్తు దేశం మీద అతన్ని నియమింపవలెను. ఫరో అట్లు చేసి ఈ దేశము పైన అధిపతులను నియమించి సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములలో ఐగుప్తు దేశమంతటను ఐదవ భాగము తీసుకుని వలెను. రాబో ఈ మంచి సంవత్సరములలో దొరుకు ఆహారమంతయు సమకూర్చి ఆ ధాన్యము ఫరో చేతికి అప్పగించి ఆయా పట్టణముల్లో ఆహారమునకై భద్రము చేయవలెను. కరువు చేత ఈ దేశము నశించిపోకుండా ఆ ఆహారము ఐగుప్తు దేశములో రాబో కరువు సంవత్సరములో ఏడింటికి ఈ దేశముందు సంగ్రహముగా నుండునని ఫరోతో చెప్పెను. ఆ మాట ఫరో దృష్టికి అతని సమస్త సేవకుల దృష్టికి యుక్తమై ఉండును గనుక అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా అని అనెను. మరియు ఫరో, దేవుడు ఇదంతయు నీకు తెలియపరచును గనుక నీ వలె వివేక జ్ఞానములు గల వారెవరునూ లేరు. నీవు నా ఇంటికి అధికారమై ఉండవలెను. నా ప్రజలందరూ నీకు విధేయులైయుందురు. సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడనై ఉందునని యోసేపుతో చెప్పెను. నలభై రెండు నలభై మూడు వచనాలు. మరియు ఫరో తన చేతిలోన్న తన ఉంగరమును తీసి యోసేపు చేతిని పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతన్ని ఎక్కించెను. అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి. అట్లు ఐగుప్తు దేశం అంతటి మీద అతని నియమించి. కాబట్టి ఏ దేవుడైతే నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నానని వాగ్దానం చేశాడో, ఏ యాకోబుకి మరి అలాగ నెరవేర్చాడో, అతని కుమారుడైనటువంటి యోసేపు విషయంలో కూడా అన్నలో మోసపూరితంగా మరి కక్షగట్టి అమ్మివేసినప్పటికీ, అతడు ఒక బానిస బ్రతుకు బ్రతుకుతూ ఉన్నప్పటికీ, అతడు అనేక విధాలుగా మరి మోసపోబడి మరి జైల్లో మరి వేయబడినప్పటికీ ఫరోకి రెట్టింపు కలను దేవుడు అనుగ్రహించి ఆ కల కల భావము తెలియజెప్పుడు ద్వారా అతన్ని మరి ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిని చేయగలిగినాడు. ఇది దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం. మరొక సాదృశ్యాన్ని చూస్తాం ఆఖరిగా అపొస్తలుల కార్యంలో ఇరవై ఏడవ అధ్యాయం ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వచనాలు చదువుతున్నాను. నేను ఎవని వాడనో, ఎవని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, సౌలా భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలువవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమైపోతున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించున్నాడని నాతో చెప్పాను. సౌలుగా ఉండి దేవుని ప్రజలను హింసిస్తున్న వ్యక్తికి దేవుడు దర్శన రీతిగా మరి మాట్లాడిన తర్వాత అపొస్తలుడైన పౌలుగా మార్చబడి దేవుని పరిచర్యను, యేసుక్రీస్తే నిజమైన దేవుడైన సత్యవార్తను తెలియపరుస్తూ అనేక విధాలుగా అతడు మరి గాయపరచబడుతూ ఎంతో దెబ్బలు తింటూ మరి అలాగ కొనసాగిస్తున్నప్పుడు కడకు అతన్ని కైసరు ఎదుట చెప్పుకుందునని తెలియపరిచిన కారణాన్ని బట్టి మరి ఓడ ప్రయాణంలో అతన్ని మరి పంపించినప్పుడు అక్కడ జరిగినటువంటి సంఘటన ఇరవై రెండవ వచనము మరి చదువుతున్నాను చూడండి. కొన్ని ఇరవై నుంచి, కొన్ని దినములు సూర్యుడైనను నక్షత్రములైనను కనబడక పెద్ద గాలి మా మీద కొట్టినందున ప్రాణములతో తప్పించుకుందామని ఆశ బొత్తిగా పోయెను. వారు బహుకాలము భోజనము లేక ఉన్నందున పౌలు వారి మధ్యలో నిలిచి, అయ్యలారా, మీరు నా మాట విని క్రేతు నుండి బయలుదేరకే ఉండవలసింది, అప్పుడు ఈ హానియు నష్టమును కలుగకపోను. ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకొనుడి అని మిమ్మల్ని వేడుకొలుచున్నాను. ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకొనుడని మిమ్మల్ని వేడుకొలుచున్నాను. ఓడకే గాని మీలో ఎవని ప్రాణమునకు హాని కలుగదు. నేను ఎవని వాడనో, ఎవని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్దకు వచ్చి నిలిచి, సౌలా పౌలా, భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలువవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమైపోతున్న వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించుడని నాతో చెప్పింది. అలాగున కాపాడినటువంటి దేవుడు. మరి అట్టి దేవుడు అపొస్తలుడు పౌలుకు మరి ఎవ అతడు ఎవరి వాడు, మరి ఎవరిని సేవించుచున్నాడో, నువ్వు ఎవరి వాడు, నువ్వు ఎవరిని సేవించుచున్నావు? అలాగైనచో దేవుడు నీతో చెప్పి ఉన్నాడు, ఆయన నీకు తోడై ఉన్నాడు. ఈ మాటలు దేవుడు ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందామంటే, ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరం గల మా దేవా, మీ పాదములకు వందనాలు. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడు ఉన్నానని ప్రభా యాకోబుతో చెప్పారు, అలాగూ చేశారు. యాకోబు కుమారుడైన యోసేపుతో మరి మీ యందు భయభక్తులు కలిగి జీవించినారు. అన్నలు ఎంత మోసపూర్తిగా చేసినప్పటికీ అతనికి తోడై ఉండి ప్రభా అనేక మరి బాధలు పడినప్పటికీ ఐగుప్తులకు రాజుగా చేయగలిగారు. నా తండ్రి సౌలు దేవుని ప్రజలను హింసిస్తూ వచ్చినప్పుడు నా తండ్రి దమస్కులో మీరు దర్శన రీతిగా అతను కనబడిన తర్వాత యేసే నిజమైన లోకరక్షకుడని మరి తెలియపరుస్తూ అనేకులకు ప్రభు మార్గదర్శి అయినప్పుడు ఎన్నో హింసలు, బాధలు, సమస్యలు, ఇరుకులు గుండా ప్రయాణించినప్పుడు ఇదిగో నా తండ్రి ప్రభు మరి అలాగా మరి అతను కైసరు ఎదుట నిలవలసిన కారణాన్ని బట్టి ఓడల్లో ఉన్న వారికి కూడా ఎటువంటి అపాయం కలగకుండా నా తండ్రి అందరినీ అతడు ఎవరి వాడో, ఎవరు సేవించుతున్నాడో ఆ దేవుని దూత ఆ రాత్రి నాకు కనిపించి ఇలాగూ చెప్పగలిగిందని వారిని ధైర్యపరచగలిగినాడు. అట్టి ధైర్యాన్ని ప్రభా మేము ఎవరు వారమో, ఎవరు సేవించుతున్నామో ఆ యాకోబుకి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని మాకును ఇచ్చి అలాగ మమ్మల్ని ఆశీర్వదించమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చే వారం కలుసుకుందామండి. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.